బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్కారం, welcome to temple tour with Geetanjali.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇవాల్టి కార్యక్రమం చాలా చాలా ప్రత్యేకమండి. ఎందుకో తెలుసా? మనందరం జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన క్షేత్రం ఇవాల్టి మన కార్యక్రమంలో చూడబోతున్నాం. అదే టెంపుల్ సిటీ తిరువన్నామలై. అదేనండి arunachalam.
నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ.
అరుణాచలేశ్వరుడి దయుంటే మనకి అన్నీ ఉన్నట్లే. మన జీవితంలో మనకి కావాల్సినవన్నీ అనుగ్రహించి మనకు ఒక ముక్తిని ప్రసాదించే దేవుడు ఆ అరుణాచలేశ్వరుడు. నిజంగా అక్కడ అడుగు పెట్టడమే ఒక పుణ్యం అని చెప్తానండి. ఎంత సుందరమైన ఆలయం అంటే మొత్తం 26 ఎకరాల్లో అద్భుతమైన ఆలయం మనకు కనిపిస్తుంది. నేను వెళ్ళినది శివరాత్రి రోజు, అంటే ఒక పండగ వాతావరణంలో నేను వెళ్ళాను. చాలా అద్భుతంగా కనపడుతుంది. వెలుగు జిలుగుల మధ్య దేదీప్యమానంగా దగదగా మెరిసిపోతుంది మొత్తం ఆలయం అంతా కూడా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇక ఆ రాజగోపురాలైతే ఇలా కింద నుంచున్నా అంటేనండి ఆ స్టార్టింగ్లో తల ఎత్తుకుని ఇలా పైకి ఇలా చూడాలన్నమాట. అంత టీవీగా అందంగా కనిపిస్తాయి.
గౌరీ వదనారవింద సూర్యాయ దక్ష.
12 అంతరాల్లో మనకి రాజగోపురాలు ఉంటాయి. మొత్తం 4 రాజగోపురాలను మనం చూడొచ్చు. తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం, ఇలా 4 ద్వారాలు అనమాట. లోపలంతా కూడా చాలా సుందరంగా ఉంటుంది. మొత్తం 26 ఎకరాల్లో ఉంటుంది టెంపుల్. టెంపుల్ ఆవరణే అన్ని ఎకరాలంటే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క గోపురానికి కూడా చక్కగా లైట్స్ అవన్నీ పెట్టారు. చాలా సుందరంగా కనిపిస్తుంది. లోపలే మనకి పుష్కరిణి కూడా ఉంటుంది. నాకెందుకో లాస్ట్ టైం ఒకసారి నేను వచ్చాను, అంటే ఒకసారి ఆల్రెడీ నేను దర్శనం చేసుకున్నాను. రెండవసారి ఆ స్వామివారి అనుమతితో మళ్ళీ వచ్చానన్నమాట. ఈ నిర్మాణం అంతా కూడానండి చాలా సుందరంగా అనిపిస్తుంది. అంటే చిన్న చిన్న విగ్రహాలు, ఎక్కువగా కలర్ఫుల్గా కలర్స్ కలర్స్ ఏముండవు. గోపురాలన్నీ కూడా మొత్తం వైట్ కలర్తోనే ఉంటాయి. ఇక లోపలైతే ఎంతమంది భక్తులంటే వెయిట్ చేస్తున్నారు, దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు, దర్శనం కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలా మందిని చూస్తాం.
ఓం నమః శివాయ.
ఒక్కొక్కరు వచ్చి రాజగోపురం ఏదైతే ఉందో అక్కడ దీపారాధన చేసుకుని వాళ్ళు అలాగే కర్పూరం ఒకటి వెలిగించి కొబ్బరికాయ కొట్టి స్వామికి దండం పెట్టుకుని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇక ఈవినింగ్ నేను వెళ్ళిందైతే రాత్రి సమయంలో దర్శనానికి వెళ్ళాను నేను స్వామిని దర్శించుకోవడానికి. ఉదయం నుంచి ఎంతోమంది భక్తులు ఉన్నారు. కేవలం శివరాత్రి రోజునే 6 లక్షల మంది స్వామిని దర్శనం చేసుకున్నారు. దర్శనానికి 5-5 గంటలు టైం పట్టింది సాయంత్రం వరకు. సాయంత్రం అంతా ఇంకా సులువుగా, ఎందుకంటే ఆ రోజు సాయంత్రానికి అందరూ గిరి ప్రదక్షిణకు వెళ్ళిపోయారు. ఇలా వెళ్తున్న వాళ్ళందరూ కూడా గిరి ప్రదక్షిణకు వెళ్ళేవాళ్ళే. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి రాజగోపురం మనం చూడొచ్చు. చాలా సుందరంగా ఉంటుందండి. ఈ మధ్యలో ఈ బ్యారికేడ్స్ అవన్నీ పెట్టేశారు కదా, ఈ లోపల దీపాలు వెలిగించుకోవడానికి అవకాశం అనమాట. ఇంకొక పక్క ఏమో సాంస్కృతిక కార్యక్రమాలు అవుతున్నాయి. పిల్లలు, చిన్నపిల్లలు భరతనాట్యం అవన్నీ చేస్తూ ఉన్నారు. ఆ శివయ్య కీర్తనలు, అమ్మవారి కీర్తనలు అవి పాడుతూ ఉన్నారు ఒక పక్క. ఇలా మనకి లోపలికి వెళ్ళడానికి స్తంభాలన్నీ కూడా అక్కడ కొంతమంది ఉండడానికి స్థలం అన్నమాట. ఈ లోపలికి అలా మనం నడుచుకుంటూ ముందుకు అలా వెళ్ళిపోతే ఇదిగో రాజగోపురం దగ్గరికి వచ్చేస్తాం. ఇది రాజగోపురం తూర్పు వైపున అనమాట. శివ శివ అని తమిళంలో రాసింది చూసారు. ఇక్కడ మొత్తం తమిళంలోనే రాసి ఉంటాయండి, అక్కడక్కడ ఇంగ్లీష్లో ఉంటుంది. కానీ భాషాభిమానులు వాళ్ళు చాలా ఎక్కువగా వేరే లాంగ్వేజ్ అస్సలు ఎక్కడ మనకి కనిపించదు, పూర్తిగా తమిళంలోనే ఉంటాయి. మనం కొంచెం అర్థం చేసుకోవాలంతే. కానీ నాకైతే మీకు కూడా ఈసారి దర్శనం అంటే నేను చేసుకోవడమే కాదు, మీకు కూడా ఒకసారి ఆలయం ఎలా ఉందో చూపించాలి అనుకున్నాను. అందుకనే ఇంక లేట్ చేయొద్దు, వెళ్దాం మరి లోపలికి పదండి. ఇలా నడుచుకుంటూ రాజగోపురం వైపు ఇటే ఎంట్రన్స్లో మనం వెళ్తున్నాము. ఇలా క్యూ లైన్ ప్రస్తుతం అంత హడావిడి ఏం లేదు, లోపల కొంతమంది భక్తులు ఉన్నారు అంతే. దర్శనానికి అయితే వెయిట్ చేస్తున్నారు కొంతమంది. ఇలా నెమ్మదిగా మనం లోపలికి అలా అడుగు పెట్టచ్చు. ఇక్కడి నుంచి చూడండి అసలు వేరే అంటే మనం ఏ కైలాసంలో అడుగు పెడుతున్నామా అనే ఒక భావన వచ్చేస్తుంది. మనం ఒక్కొక్క అడుగు వేసే కొద్దీ ఆ భావన ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది అనమాట. నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నానండి, అంటే అరుణాచల దర్శనం తర్వాత ముందు ఖచ్చితంగా మనం ఆ డిఫరెన్స్ అనేది గమనిస్తాం మన జీవితంలో. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి దర్శనం చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు దర్శనానికి వచ్చాను ఆ శివయ్య అనుమతితో. అరుణాచల దర్శనం ముందు జీవితం వేరు, తర్వాత జీవితం వేరు అంటారు. అది మాత్రం నిజమండి. నేనైతే అది అనుభవించాను. మీరు కూడా ఆ రుచి చూడాలి, ఆ శివయ్య ప్రేమ ఎలా ఉంటుందో, ఆయన మన జీవితానికి ఏ విధంగా ముక్తిని ప్రసాదిస్తాడు, మనకేం కావాలో అన్నీ ఆయన చూసుకుంటాడు, మనం అడగాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. అంత ఇదిగా ఆయన మనల్ని ప్రేమిస్తాడు.
శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ.
అభిషేకానికి మురిసిపోయే అగ్నితో ధగధగలాడే ఆ శివయ్య దర్శనానికి వెళదామని లోపల మొత్తం ఆలయం మీకు చూపించాలని నేను నిర్ణయించుకున్నానండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వెళదాం. బట్ ఒక్క కండిషన్ ఇక్కడే చెప్పేస్తున్నాను, మూలమూర్తులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం నేను చూపించదలుచుకోలేదండి. ఇక్కడ పర్మిషన్ ఉండదు. ఒకవేళ ఏమన్నా తీయాలి అని అనుకున్నా కూడా నాకెందుకో మనసు అంగీకరించట్లేదు. ఎక్కడ నేను మూలమూర్తులను ఫోటో తీయటం కానీ అవి వీడియోలో చూపించడం కానీ చేయను. వాళ్ళ పర్మిషన్ ఇది పర్వాలేదు తీయొచ్చు అని అంటేనే, ఎందుకంటే ఆ శక్తిని తట్టుకోవడం చాలా కష్టం. అది ఇక్కడికి వచ్చి మీరు దర్శనం చేసుకోవాల్సిందే, అదొక మాట అయితే చెప్తాను. ఇక వెళ్దాం, రండి రండి లోపలికి వెళ్ళిపోదాం.
చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై వకారాయ.
ఎంత శుభసూచకం అనిపించిందో నాకు అసలు. ఒక్కసారి లోపల అడుగు పెట్టడమే కైలాసంలోకి నేను అడుగు పెట్టానా, ఎంత సుందరంగా ఉంది అసలు, వేరే తన్మయత్వానికి వెళ్ళిపోయాను నేను. అలా అలా వెళ్తూ ఉంటే అయ్యవారు అమ్మవారు నాకు ఎదురొచ్చారు. అబ్బా అసలు ఇంకా ఇంతకన్నా ఏం కావాలి. మనం ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళే ఎదురొచ్చి రండి రండి అని లోపలికి ఎలా తీసుకువెళ్తారో అలా వెళ్ళగానే ఊరేగింపు తీసుకువెళ్ళిన అమ్మవారు అయ్యవారు. ఆ రోజు శివరాత్రి కదా, పొద్దునంతా మొత్తం ఎక్కడికక్కడ పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి, వివిధ ఉత్సవాలు చేశారు. అందులో భాగంగా ఊరేగింపు చేశారు. కరెక్ట్గా మేము వెళ్ళినప్పుడే ఇట్లా ఎదురొచ్చారనమాట. నాకు భలే సంతోషం అనిపించింది అసలు. వాళ్ళతో పాటు కొంచెం దూరం కూడా వెళ్ళిపోయాను. కాదు కాదు ఆలయం అంతా చూడాలి కదా, లోపలికి వెళ్ళి ఆ శివయ్య దర్శనం చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా మళ్ళీ ఇటు తిరిగిపోయాను అనమాట. కానీ అలా ఊరేగింపు చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది నిజంగా. ఆ పసుపు చీరలో అమ్మవారు కానీ లేకపోతే అయ్యవారు కానీ ఆ నగలు అవి వేసుకుని బుజ్జి విగ్రహాలండి, కానీ ఎంత బాగున్నాయి. అందరూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ అలా చెప్తూ ఉంటే చాలామంది వస్తారండి. కేవలం తమిళ వాళ్ళే కాదు, తెలుగు వాళ్ళే కాదు, వివిధ దేశస్తులు ఉన్నారు. అంటే వేరే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వివిధ రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ళు అయితే నేను గమనించాను, చాలామంది కనిపించారు ఈసారి నాకైతే తెలుగు వాళ్ళు ఇక్కడ. అలా అలా మళ్ళీ ఊరేగింపు అయిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి తీసుకువెళ్ళిపోతున్నారు అమ్మవారిని అయ్యవారిని.
భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరా.
ఇక్కడ ఏంటంటే క్యూ లైన్స్ ఉంటాయి లోపలికి వెళ్ళగానే మనకి. గాలి గోపురం దాటుకుని మనం అలా ఆలయ ప్రాకారం లోపలికి అడుగు పెట్టేసిన తర్వాత అంటే అక్కడ వరకు మనం అందరం కలిసి వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచి ఏంటంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళకి క్యూ లైన్స్ అనేవి డివైడ్ అవుతాయి. ఒకటేమో 50 రూపీస్ దర్శనం ఉంటుంది, ఒకటేమో ఫ్రీ దర్శనం ఉంటుంది అనమాట. సో నేనైతే 50 రూపీస్ దర్శనం టికెట్ తీసుకున్నాను. అటు నుంచే ఇంకా లోపలికి వెళ్తున్నాను. మనం ఇలా లోపలికి వెళ్ళగానే ఇంకా వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. ప్రపంచం కూడా అన్నం, అదొక కైలాసంలోకి మనం వెళ్ళిపోయినట్టే. ఇక్కడ లోపల నుంచి చూసారంటే ఆ గోపురాలు కానీ ఆ ప్రాకారాలు కానీ ఆ ఆలయం ఎంత గొప్పగా ఉన్నాయో కదా, ప్రతి ఒక్కటి భలే సుందరంగా ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం అంతా కూడానండి 8వ శతాబ్దంలో చోళులు నిర్మించారు. వాళ్ళ నిర్మాణ శైలే ఇదంతా కూడాను.
ఇక 50 రూపీస్ టికెట్ తీసుకుని క్యూ లైన్లోకి మనం వచ్చేసాము. నిజంగా లోపలంతా చాలా చక్కగా అలంకరణ చేశారు, పూలతోటి, అలాగే మొత్తం వెలుగు లైట్స్ తోటే అలంకరించారండి. నిజానికి శివయ్యని అలంకరణ అవసరం లేదు అని అంటారు. ఆయన ఎంత సింపుల్గా ఉంటారో, పెద్ద అలంకారాలు చేయటం అవేవి ఆయనకు అవసరం లేదు. కానీ అంటే మన సంతోషం కోసం, మన శివయ్యకి మనం ప్రేమతో చూడాలనుకుంటాం కదా వివిధ అలంకారాల్లో ఆయన్ని, అలా చూడడానికి మనమే తన్మయత్వానికి లోనైపోతాం ఆయన అలా చూడగానే. అందుకోసమే ఇవన్నీ ఏర్పాట్లు అనమాట. ఇక అలా కొంచెం ముందుకు వెళితే ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళిపోతాం. అలా ధ్వజస్తంభానికి దండం పెట్టుకుని కొంచెం ముందుకు వెళ్తే ప్రధాన ఆలయంలోకి మనం అడుగు పెట్టినట్టే. అదిగో అక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారా, అదే గర్భాలయం. స్వామివారు అక్కడే కొలువై ఉండేది. అదేనండి మన అరుణాచలేశ్వరుడు. నాకైతే ఎప్పుడెప్పుడు ఆ స్వామిని చూద్దామా అని ఉంది. ఇంకొక వైపు చూడండి, జనాలు వేడికి తట్టుకోలేకపోతున్నారు. ఒక మాట చెప్పాలి, మనం ఏ కాలంలో వచ్చినా, అది చలికాలమైనా ఎండాకాలమైనా లేకపోతే వర్షాకాలమైనా, ఏ కాలంలో మనం వచ్చినా చెమట పట్టకుండా, ఆ చెమటతో తడవకుండా స్వామివారిని దర్శించుకోవటం అనేది చాలా చాలా అది కష్టం అన్నమాట. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఏంటి ఇంత చెమట పడుతుంది, మనం చలికాలంలో వచ్చాం కదా అంటే, స్వామి అక్కడ అగ్నిలింగేశ్వరుడు, అగ్ని వెదజల్లుతూ ఉంటుంది, చిమ్ముతూ ఉంటారు. అంటే ఆయన కోపంగా ఉన్నాడని అర్థం కాదు, ఆ తత్వమే అది. అంటే పంచభూతాల్లో ఒకటి కదా లింగం, అందుకే అగ్నిలింగేశ్వరుడుగా కొలువై ఉన్నారు కదా, ఆ మాత్రం వేడి ఉంటుంది. ఇక మనం ఇలా అనుకుంటాం కానీ గర్భగుడిలో అసలు ఎవరైతే అయ్యగారులు ఉంటారో వాళ్ళైతే చెమటలు కారుతారండి. బట్ అవేవి ఇంక వాళ్ళకి కనిపించవు, అవేవి లెక్క చేయరనమాట. ఇంకా స్వామిని తలుచుకుంటూ ఆయన పూజలు చేస్తూ అలా ఉంటారు. మొత్తం మీద అయ్యవారిని దర్శనం చేసుకున్నాను. ఎంత సంతోషంగా అనిపించిందో, చాలా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది, బట్ అందరికీ అవకాశం ఇవ్వాలిగా. ఇక బయటకు వచ్చేసాం మనం. తమిళనాడులో ప్రతి టెంపుల్లో దర్శనం తర్వాత మనకి విభూది ఇస్తారండి. అంటే మనం శివయ్య గుడికి వెళ్తే విభూది ఇస్తారు. అలా అమ్మవారి గుడికి వెళ్ళాం అనుకోండి కుంకుమ ప్యాకెట్లు, ఇవే మనకి ప్రసాదాలుగా ఇస్తారనమాట. మనం వెళ్ళి ఇప్పుడు నార్మల్ టెంపుల్స్ మనం వెళ్ళి అక్కడ తీసుకుని కుంకుమ పెట్టుకోవడం కాదు, వీళ్ళు ఒక ప్యాకెట్లో వేసేసి అలా ఇచ్చేస్తూ ఉంటారనమాట. చక్కగా మనకు కావాల్సిన వాళ్ళకి మనం ఇవ్వచ్చు, మనం తీసుకెళ్ళొచ్చు, మన దగ్గరే ఉంచుకోవచ్చు, డైలీ మనం ఆ బొట్టు పెట్టుకోవచ్చు. ఇలా బయటకు వచ్చాక నటరాజస్వామి విగ్రహం చూడండి ఎంత సుందరంగా ఉందో కదా. శివయ్య ఎన్ని రూపాల్లో కనిపిస్తారో. అలా మనం స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి ఇలా వస్తూ ఉంటే మనకి చాలా శివలింగాలు కనిపిస్తాయి. మరోవైపు నాయనార్లు ఎవరైతే శివయ్య గురించి ఆయన తత్వం గురించి చెప్పున్నారో వారి విగ్రహాలు అనమాట, నాయనార్లు అంటారు వాళ్ళని. వాళ్ళ విగ్రహాలు చూస్తాం. అలాగే అనేక దేవీ దేవతల విగ్రహాలు, మహర్షుల విగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామిని చూస్తాం మనం. ఇలా చాలా చాలా దేవాలను ప్రతిష్ఠించారనమాట ఇవన్నీ కూడా విగ్రహాలు అవి.
త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ,
అలాగే గణపతి అయితే నాకు భలే ముద్దుగా కనిపించారండి. చాలా ప్రత్యేకంగా ఉన్నారు ఇక్కడ. భలే ఉన్నాయి. అందరికీ కూడా వస్త్రాలు సమర్పించారనమాట. ఇక అక్కడి నుంచి మనం అలా బయటకు వచ్చేస్తే అమ్మవారి ఆలయంలోకి మనం ప్రవేశించినట్టేనండి. ఇక ఎప్పుడెప్పుడు అమ్మని చూద్దాం, అయ్యవారిని చూసాం, మరి అమ్మవారిని కూడా చూడాలి కదా. నాకైతే అమ్మని కూడా ఒక్కసారి దర్శనం చేసుకుని అమ్మ ఇలా ఉంది నా పరిస్థితి అని చెప్పుకోవాలనుంది. చాలా చెప్పాలనుకున్నాను నేను అరుణాచలేశ్వరుడికి. అక్కడికి వెళ్ళి ఆయన చూసిన తర్వాత అన్నీ మర్చిపోయాను. ఇంకా అమ్మని చూస్తే ఏమనిపిస్తుంది, ఇంకేమనిపిస్తుంది, ఆవిడ అలా చూస్తూ ఉండాలనే ఉంటుంది. వెళ్దాం మరి ముందుకు. ఇంకా ఇక్కడ అమ్మవారిని ఉన్నామలై అమ్మవారిగా పిలుస్తారండి. అమ్మవారిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే చాలు, ఎన్నో రోజుల నుంచి అమ్మ దగ్గరికి వెళ్ళలేదు అని అనుకుని ఆ భావన అంతా పోతుందనమాట. ఒక్కసారిగా ఆవిడ తీసేస్తుంది ఆ కష్టం, ఆ బాధ అంతా కూడా. అయితే ఇక్కడ ఇంకొకటి గమనించాను నేను, అమ్మవారికి ఆవిడ ముందు కూడా నందీశ్వరులు ఉంటారు. మామూలుగా సింహం అమ్మవారి వాహనం అని చెప్తారు కదా, కానీ ఇక్కడ నందీశ్వరుడు ఉంటారు అమ్మవారికి ఎదురుగుండా. నిజంగా ఆయన అలా కూర్చున్నాడా బసవన్న అన్నట్టు అనిపిస్తుందండి నాకైతే. ఇక్కడ నందీశ్వరులు చాలా ప్రత్యేకం. శివయ్యకి ఎంత గొప్పగా మనం పూజ చేస్తామో నందీశ్వరుడు కూడా అంతే గొప్పగా పూజ చేస్తారు. అభిషేకాలు చేస్తారు ఇక్కడ. ఒక్కసారి వచ్చి మన కోరిక ఏముందో ఆ శివయ్య దాకా వెళ్ళి చెప్పుకునే ముందు ఆయనకే చెప్పాలంట. ఆయన ముందు కూర్చుని ఉంటారు అలాగా, శివయ్య దాకా వెళ్ళే ముందు ముందు నాకు చెప్పాలన్నట్టు. మనం ఒక్కసారి స్వామి అని ఒక్కసారి ఆయన ఇలా నిమిరి ఆయన చెవిలో మన కోరిక చెప్తే ఆ బాధ్యత తను తీసుకుని, స్వామి నీ భక్తుడు ఈ విధంగా, లేకపోతే నీ భక్తురాలు ఈ విధంగా కష్టాలు పడుతుందంట, ఆమెకి కోరిక ఉందంట అని చెప్పి వెళ్ళి స్వామి దగ్గరే డైరెక్ట్గా విన్నవిస్తారు. అందుకే చక్కగా మనం మర్యాదగా ఆయన ముందు వంగి ఆయన చెవిలో చెప్తే నిజంగా అది స్వామి దాకా చేరి మన కోరిక నెరవేరుస్తాడు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మవారి ఆలయానికి ఇలా వెళ్తూ ఉంటేనండి ఆర్కిటెక్చర్ నా భూత నా భవిష్యత్ అంత అద్భుతంగా ఉంటుంది తెలుసా. ఆ శిల్ప సంపద చూడండి ఎంత గొప్పగా కనిపిస్తుందో. అంటే మన పూర్వీకుల ఆ గొప్పతనం నాకు కనిపించింది అడుగు అడుగున, ప్రతి అణు అణువున అని చెప్పాలనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఇంత మన టెక్నాలజీ అని ఇలా అని లేకపోతే మెషిన్తో వర్క్ చేయటం కానీ ఇవన్నీ చూస్తున్నాం. అప్పట్లో అసలు ఎలా చెక్కేవాళ్ళు ఏంటో, ఇన్ని తరతరాలు వచ్చి దర్శించుకునే భాగ్యం ఉండడం కావచ్చు, ఒక్కొక్కరు ఆ గొప్పతనాన్ని చెప్పుకోవటం కానీ, అంతా శివయ్య ఆయన లీలే కదా. మనం ఇంకా అమ్మవారి దర్శనం కోసం వేచి ఉన్నాము. మరి నన్ను ఈ శిల్పం చాలా చాలా ఆకర్షించిందండి. మొత్తం 8 చేతులతో అష్టభుజి అమ్మవారు భలే ఉన్నారు కదా. ఇదిగో ఇక్కడ చూస్తున్నారా, ఇది అమ్మవారి కౌతుక బేరం. అంటే మామూలుగా మనం ఆలయాల్లో చూస్తాం కదా, మూల విరాట్ కాకుండా ఇంకా కొన్ని విగ్రహాలు ఉంటాయి. అంటే అవి ఉత్సవాలకని చెప్పి భోగాలకని చెప్పి వేరువేరుగా పెడుతూ ఉంటారు. అలా ఇది అమ్మవారిది కౌతుక బేరం అనమాట. భలే సుందరం, అంటే ఎంత జీవకళ ఉట్టి పడుతుందో చూడండి. ఆవిడ నిజంగా వచ్చి కూర్చున్నారా, ఆవిడ అక్కడ ఉన్నారా అన్నట్టుగా అనిపిస్తుంది. భలే కళగా ఉంది మొహం కూడా.
ఇక మనం దర్శనం చేసేసుకుని బయటికి ఇలా రాగానే ఇక్కడ నాకు ఒక వింత కనిపించింది. కొన్ని వందల ఏళ్లగా ఇక్కడ ఒక దీపం వెలుగుతుందండి. ఇగో చూస్తున్నారుగా, అఖండ దీపం. కొన్ని వందల సంవత్సరాలంటే మీరు నమ్ముతారా? ఆశ్చర్యం అనిపించింది నిజానికి నాకైతే. నిజంగా శివయ్య లీలే ఇదంతా కూడా. అన్నేళ్ల నుంచి అసలు ఆ కొండెక్కకుండా ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారో, అంటే ఆ మాత్రం జాగ్రత్తని తీసుకుంటారు. ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుందండి అఖండ దీపం ఇది. ఈ దర్శనం చేసుకున్నా చాలు మనకి మహద్భాగ్యమే. మొత్తం మీద దర్శనం చాలా బాగా జరిగిందండి. కాస్త ముందుకొస్తే నవగ్రహ మండపం ఇక్కడ మనం చూస్తాం. ఆశ్చర్యం ఏంటంటే ఏ గుళ్ళో అయినా సరే నవగ్రహాలు ముందు దర్శించుకుంటారు, అక్కడ కాలు కడుక్కుని తర్వాత మళ్ళీ ప్రధాన దైవాన్ని దర్శనం చేసుకుని మనం ఇంటికి వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ అలా కాదు, ముందు మనం ప్రధాన దైవాన్ని దర్శనం చేసుకుని ఆ తర్వాత నవగ్రహ మండపం దగ్గరికి రావచ్చు అనమాట. ఇక్కడ చివరికి మనం దర్శనం చేసుకుంటాం నవగ్రహాన్ని. నిజంగా ఓపికతో చూడాలి కానీ ఆలయం అణు అణువున వింతలు, విశేషాలు, అద్భుతాలే మనకు కనిపిస్తాయండి. ఇగోండి ఇక్కడ చూసారా దర్శనానికి వెళుతున్న భక్తులు వీళ్ళందరూ ఎంత పరవశించిపోతున్నారో అంటే అందరికీ కూడా ఆశ్చర్యానికి లోను చేస్తుంది ఆలయం అంతా కూడా. పగలు చూసినా అంతే ఇదిగా ఉంటుంది, రాత్రి చూసినా ఈ ఆలయం అంతే ఇదిగా ఉంటుందండి. ఇంకా గొప్పగా సుందరంగా కనిపిస్తుంది. ఇగో మొత్తం మనం బయటకు వచ్చేసాక ఇక్కడ నేతి దీపాలు పెట్టే ప్లేస్ అన్నమాట. అందరు ఇక్కడ దీపాలు వెలిగిస్తారు ఇక్కడే.
పుష్ప బహు పుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ.
మొత్తానికి బయటకు వచ్చేసాము. అటు నుంచి కొంచెం ముందుకు వెళ్తే ప్రసాదం కౌంటర్లు ఉంటాయి ఇక్కడ. కానీ ప్రస్తుతం ప్రసాదం అయిపోయిందండి. ఇంతమంది భక్తులు వచ్చారు అంటే పొద్దున్న నుంచి ఇంక కంటిన్యూగా ఎంత చెప్పా కదా, 6 లక్షల దాకా ఇప్పటివరకు దర్శనం చేసుకున్నారంట. అన్ని ప్రసాదాల్లో మనకు అందలేకపోయింది. ఏం పర్వాలేదు, స్వామివారి విభూది, అమ్మవారి కుంకుమ ఉందిగా, అదే మహాదివ్య ప్రసాదం. అది దొరకడమే చాలా అదృష్టం. అసలు ఈ ప్లేస్కి రావడమే అదృష్టం అనుకుని ఇంక నెమ్మదిగా నేను ఇంక బయటికి వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను ఇంకా ఆ ట్రాన్స్లోనే ఉన్నాను. స్వామిని చూశాను, అమ్మవారిని చూశాను, ఆ ప్రాంగణంలో గడిపాను అని చెప్పి అదే ఆలోచన ఉంది నాకంతా కూడా. ఇలా ఈ క్యూ లైన్ లోపల నుంచి మళ్ళీ బయటకు వచ్చేస్తాం అనమాట. అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర, ఎంతటి మహద్భాగ్యం అయ్యా. ఎట్టకేలకు నా దర్శనం పూర్తయింది. లోపల అంత అంటే మన నార్మల్గా నేను మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి చూపించేంత వెసులుబాటు లేదండి. ఎక్కువ మంది భక్తులు ఉన్నారు కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అందుకనే మొత్తం అన్ని విజువల్స్ను మీకు చక్కగా క్యాప్చర్ చేసి చూపించాను. మీరు కనుక ఆలయానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్గా చూడండి, ఇంకా చాలా ఉంటాయి. ఇంకొక ప్రత్యేకం కూడా ఉంటుంది ఇక్కడ, అది నేను చూపించదలుచుకోలేదు, ఎందుకంటే మనం డైరెక్ట్గా వచ్చి చూడాలి. ఒక చిన్నగా అంటే ఏదైతే గర్భగుడి ఉందో ఆ పక్కకే మనకి ఎలా అయితే స్వామి ప్రస్తుతం అంటే ఇప్పటికీ arunachalam పైన కొలువై ఉన్నారు, అంటే దక్షిణామూర్తిగా ఎలా అయితే కొలువై ఉన్నారో ఆ రూపం చిన్ని బుజ్జిగా మనకి ఒక దగ్గర చిన్న గుహలాగుండి చిన్ని గోపురంలో మనకు కనిపిస్తుంది అనమాట. అది మనం స్వయంగా చూడాల్సిందే. నేనైతే చూశాను.
అసలు మనం ఆ టైంలో తన్మయత్వానికి లోనవుతాం. నిజంగా అక్కడ ఒక శక్తి ఉందనే భావన నాకు. మీరు వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ దక్షిణామూర్తి చిన్న విగ్రహం ఉందండి, శిల ఉందండి ఎక్కడ అని అడిగితే చెప్తారు ఎవరైనా కూడా, మీరు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోండి. మొత్తానికి నా దర్శనం అయితే పూర్తయిపోయింది. అబ్బా, ఎంతటి మహద్భాగ్యం అయ్యా శివ. ఒక్కసారి ఆ రాజగోపురానికి నమస్కారం చేసుకుంటాను చివరిగా. చెప్పాగా రాజగోపురాన్ని స్వామివారి పాదాలకు సూచికగా భావిస్తారండి. అందుకనే వచ్చి పోయేవాళ్ళు దూరం నుంచి కూడా ఆ రాజగోపురానికి నమస్కారం పెట్టుకుని వెళ్తారనమాట. అరుణాచలేశ్వర, ఓం అరుణాచల శివ. నిజంగా చాలా చాలా బాగా జరిగింది నా దర్శనం అయితే. స్వామిని చూడగానే ఇందాక అన్నట్టు ఎన్నో అనుకున్నాను, అవి మాట్లాడాలి, ఇవి మాట్లాడాలి, అవి చెప్పాలి, ఇవి చెప్పాలి అయ్యవారితో అమ్మవారితో అని కూడా ఏది నాకు నోట మాట రాలేదండి. అరుణాచలేశ్వరని అలా నా కళ్ళు రెండు అప్పగించేశాను. అలా ఆయన్ని చూశాను. ఆ అగ్నిలింగేశ్వరులు ఎంత సుందరంగా స్వామిని అయితే నిండుగా అలంకరించారు. ఆ గంభీరత్వం కనబడుతోంది ఆ లింగ రూపంలో ఆయన అలా కూర్చుని ఉన్నారు అన్నట్టుగా. అంటే ఇంతమంది భక్తుల్ని కరుణిస్తూ వాళ్ళ బాధలు కష్టాలు సుఖాలు వింటూ ఆయన విన్నారు నా మాట అని అయితే అనిపించింది. అంటే నేను డైరెక్ట్గా నోరు తెరిచి అడగలేను, కానీ నా మనసులో కోరిక ఏంటో ఆయనకి తెలుసు, నాకేమి ఇవ్వాలో ఆయనకి తెలుసు, నేను అడగాల్సిన అవసరమే లేదు. చాలా మహద్భాగ్యం. చూసే భక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రావాలనుకుంటున్నారో, నేను చాలామంది నోటి నుంచి విన్నాను కదండి, ఎన్నోసార్లు అనుకున్నాం వెళ్ళలేకపోతున్నాం వెళ్ళలేకపోతున్నాం అని. ఎవరైతే అలా అనుకుంటున్నారో శివ, వాళ్ళందరూ నీ దర్శనానికి రావాలయ్యా, వాళ్ళందరికీ ముక్తిని ప్రసాదించని మాత్రం కోరుకున్నాను ఆ అరుణాచలేశ్వరుని, ఆ అమ్మవారిని. మీ అందరికీ కూడా ఆ అరుణాచలేశ్వరుడి దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటున్నాను. ఆయన రూపం ఇంకా నా కళ్ళల్లోనే కనపడుతోంది. అది అలా మనసులో పెట్టుకునే వెళ్తాను మళ్ళీ నేను తిరిగి. ఎప్పుడెప్పుడు చూద్దామా మళ్ళీ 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 అని ఉంది, కానీ ఆయన అనుగ్రహిస్తే మళ్ళీ వస్తాను దర్శనానికి ఖచ్చితంగా. మీరు మాత్రం మిస్ చేసుకోవద్దు. మన జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారైనా మనం దర్శించుకోవాల్సిన క్షేత్రం arunachalam. ఓం అరుణాచల శివ. ఇది వాళ్ళ టెంపుల్ టూర్ విత్ గీతాంజలి.
పుష్ప బహు పుష్ప సుపు.